Ayodhya Ramayya అంటేనే ఒక అద్భుతం. ఇక మరసొంటి అయోధ్య రామయ్యకు భక్తులు చాలా మంది కానుకలు పంపిస్తున్నారు. ఒకరైతే దేశంలోనే అతిపెద్ద అగరబత్తి పంపిర్రు, ఒకరైతే తాళం పంపిర్రు, ఒకరైతే బంగారు కానుకలు పంపిర్రు. ఇక మరి కానుకలు ఎట్లున్నాయి, తాళం ఎట్లున్నది, అగరబత్తీలు ఎట్లున్నాయి ఒకసారి సూతం పండి. అయోధ్య రామాలయానికి ఒక్కొక్కరు ఒక్కొక్క తీర్ల బహుమతులు ఇస్తున్నారు. ఇక ఎవరికి దోషినట్టు వాళ్ళు రామయ్యకు కానుకలు ఇస్తున్నారు. గుజరాత్కు చెందిన కొంతమంది భక్తులైతే నూట ఎనిమిది అడుగుల అగరబత్తి తయారు చేసిర్రు. ఒకసారి చూడుండ్రి. చూసిరు కదా, చూస్తుంటే మస్తు అనిపిస్తున్నదిలే. ఇక మరి నలభై ఐదు రోజుల దాకా మండుతూనే ఉంటదంట. ఇక దాదాపు పది కిలోమీటర్ల దాకా వాసన వస్తుంది అంటుళ్ళు. ఇక మొత్తం మీద అయితే ఇంత పవిత్రమైన అగరబత్తిని దేవునికి అర్పించిర్రు.
जो अगरबत्ती है पांच तत्वों में से बनाई हुई है। एक सौ आठ फुट इसकी लंबाई है, साढ़े तीन फुट चौड़ाई है। ये अगरबत्ती मानो या तो एक सौ आठ कुंडी यज्ञ मानो, ये बराबर है, क्योंकि जितने यज्ञ के अंदर जो सामग्री यूज की जाती है वो सारी सामग्री इसमें यूज किया है। ये अगरबत्ती भव्य शोभा यात्रा के साथ ayodhya ले जाएंगे, वहाँ प्रभु श्री राम को अर्पित करके उसको प्रज्वलित करेंगे। ये कंटिन्यूस डेढ़ महीना तक प्रज्वलित रहेगी।
ఇక ఈ ముచ్చట అట్లుంటే ఇగో ఈ వీడియో చూడుండ్రి. ఇక చూసిరు కదా, ప్రపంచంలోనే నాకు తెలిసి ఇంత పెద్ద తాళం ఏ గుడికి లేకుంటుండొచ్చు. ఇక మొత్తం మీద రాత్రింబవళ్ళు కష్టపడి ఉత్తరప్రదేశ్ చెందిన ఇగో వీళ్ళిద్దరు తాళం తయారు చేసిర్రు. ఇక మరి దేవునికి ఇక కానుకగా ఇచ్చిర్రుళ్ళు. ఇక తాళం చూస్తుంటే వీళ్ళ కళకు కాళ్ళకు దండం పెట్టాలనిపిస్తున్నదుళ్ళు.
और ये इसका वजन तकरीबन साढ़े चार सौ किलो है और इसकी चाबी का वजन कम से कम तीस किलो है। और इनको जिसने बनाया है उनका नाम सत्यप्रकाश शर्मा है, जिनका देहांत हो गया है। और इनका <clears throat> जो आगे का प्रक्रिया पूरी पूरी की है वो अन्नपूर्णा जी ने की है, जो अलीगढ़ के महामंडलेश्वर जी हैं।
ఇక ఆ అద్భుతం అట్లుంటే ఇగో ఈ లడ్డు చూడుండ్రి. చూసిరు కదా, ఇక లడ్డు అయితే ఖతర్నాక్ ఉన్నదిలే. ఇక లడ్డును చూడనీకనే కళ్ళు సరిపోతలేవు, అంత పెద్దగా ఉన్నది.
ఇక మొత్తం మీద అయితే అయోధ్య రామయ్యకు లడ్డు సమర్పిస్తున్నారు భక్తులు కానుకగా.
భూమి పూజ అయినప్పటి నుంచి ఆ ప్రతిష్టాపన దినోత్సవం వరకు పన్నెండు వందల అరవై ఐదు రోజులైంది. పన్నెండు వందల అరవై ఐదు కిలోల లడ్డు తయారు చేసి తీసుకొని పోతా అని చెప్పినాడు. అట్లనే తయారు చేసి దాంట్లో లడ్డు గురించి చాలా జాగ్రత్తలు తీసుకొని మూడు వందల యాభై కిలోలు బేసన్, ఏడు వందల కేజీల షుగరు, నలభై కేజీల కాజు, ముప్పై ఐదు కిలోల బాదం, ఐదు కిలోల పిస్తా, ఐదు కిలోల ఇలాచి, ఆ పదిహేను డబ్బాల సన్ఫ్లవర్ ఆయిల్, నలభై కేజీల నెయ్యి, పావు కిలో పచ్చకర్పూరము, ముప్పై ఐదు గ్రాములు కేసర్ అంటే కుంకుమ పువ్వు, అవన్నీ వాడి దాని లడ్డు పాడవకుండా ముప్పై రోజుల వరకు ఉండేటట్టు.
ఈ లడ్డే కాదు, ఇక అయోధ్య రామునికి తిరుపతి వెంకన్న పది లక్షల లడ్లు ఇస్తున్నాడు. ఇక మొత్తం మీద ఇప్పటికే అయోధ్యకు చేరుకున్నాయి ఆ లడ్లు. ఇక తిరుపతి వెంకన్న గుట్ట లడ్లు ఇచ్చేసరికి తెలుగు రాష్ట్రాలలో ఉన్నటువంటి ప్రజలందరూ సంతోషం వ్యక్తం చేస్తున్నారు.
అయోధ్యలో మన యొక్క తిరుమల తిరుపతి దేవస్థానం యొక్క ప్రసాదం పంపించడం టీటీడీ కూడా చాలా ఆనందం. ఇందులో ఈ కార్యక్రమంలో మొత్తం శ్రీవారి సేవకులు కూడా విశేషంగా పాల్గొనడం జరిగింది. ఇది చాలా సంతోషకరమైన విషయం.
లడ్డు ముచ్చట ఇట్లుంటే ఒకసారి గంట చూడుండ్రి. చూసిరు కదా, మస్తు పెద్దగా ఉన్నదిలే గంట. అయోధ్య రాముల వారికి కానుకగా ఇచ్చిర్రు ఈ గంట కూడా. ఇక మొత్తం మీద అయితే దేశంలో ఉన్నటువంటి భక్తులు ఇట్లా ప్రత్యేకంగా రాముల వారిని కొలుచుకుంటుర్రు. ఇక ఎవరికి నచ్చినట్టు వాళ్ళు కొత్త కొత్త కానుకలు ఇస్తున్నారు. ఒకసారి ఈ బంగారు పాదుకలు చూడుండ్రి. చూసిరు కదా, ఇక పాదుకలు బంగారంతో భలే తయారు చేసిండు కదా అన్న. ఇక దేశంలో ఉన్నటువంటి భక్తులు ఇగో గీ తీరులో తలుచుకుంటున్నారు అయోధ్య రాముల వారిని. ఇక వాళ్ళకు నచ్చినట్టు వాళ్ళకు వచ్చిన కళతోని అయోధ్య రాముల వారికి ప్రత్యేకమైన కానుకలు సమర్పిస్తున్నారు.
ఎప్పుడెప్పుడా అని మందిరం అవుతుందా అని ఎదురు చూసే టైంలో రెండు వేల పంతొమ్మిదిలో కోర్టు తీర్పు వచ్చింది. రాగానే నా వంతు ఏదో ఒకటి చేయాలని నేను అన్ని పనులు మానుకొని వెళ్ళి ఒక వెండిటికి తయారు చేసి తీసుకుని వెళ్ళా. తర్వాత శిలాన్యాసలో ఇంకా నాలుగు ఇస్తే బాగుంటుంది, ఐదు పంచభూతాల సాక్షిగా పెడతామన్నారు. అలాగే నాలుగు మా ఫ్యామిలీ తరఫున చేసి ఇచ్చేసాం.
ఇక చూడాలి మరి అయోధ్య ప్రాణ ప్రతిష్ఠ తర్వాత భక్తులు ఎంతగానో మంది పోతారో ఏమో.